నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. మరి వివరాలను వెళ్తే, నేను గుత్తి మండల కేంద్రంలోని మండల న్యాయ సేవా సంస్థలో కూడా సభ్యుడిగా విధులు నిర్వర్తిస్తున్నాను. ఈ సందర్భంగా మరి ఈరోజు భారతదేశంలోనే రాజ్యాంగం లిఖించినటువంటి రోజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో పాటు నిపుణులైనటువంటి వారు, మహావేత్తలందరూ కలిసి భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. ఈ సందర్భంగా మరి భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్రము అందరికీ వర్తింప చేయాలని, బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతికి పాటుపడాలని, అందరూ కూడా ఆయుర ఆరోగ్యంగా ఉండాలని, ఈ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ప్రజలైతేనేమి, అన్ని మతాలైతేనేమి, అన్ని కులాలైతేనేమి, అందరూ కూడా సమైక్యంగా ఐక్యతతో జీవించాలని, విద్య వైద్యం అందించడానికి ఆయా ప్రభుత్వాలు కృషి చేసి మేధా సంపత్తిని విద్యార్థుల్లో పెంపొందించాలని, ఇందుకు తల్లిదండ్రులను కూడా సహకరించి మరి వారి యొక్క కోరికలను కూడా మేరకు ప్రభుత్వం చేయూతనివ్వాలని చెప్పి ఆశిస్తూ మీ తన్నీరు శ్రీనివాసులు.